కనుదృష్టి పోయిన తర్వాత నువ్వేం చేయగలుగుతావు? రోగమై పడక మీద ఉన్నప్పుడు నువ్వేం చేయగలుగుతావు? స్వరం ఉన్నంతసేపు నువ్వు పాడలేదు. స్వరము పోయిన తర్వాత పాడాలన్నా అది రాదు. కాళ్ళు చేతులు ఉన్నాయని ఆయన కార్యాలు చేయకుండా సాగిపోతున్నావు. ఒక్కసారి లేవనెత్తమని అడగలిగితే తుర్యబా తురబా కల తురబా. ఈ రాత్రి ఆయన స్వరం నీకు వినపడుతుంది. బలమైన దేవుని స్వరం నీకు వినపడబోతా ఉంది. బలములో ఉన్నంత మట్టుకు నీ ప్రభు మాట వినకుండా కనుదృష్టి పోయిన తర్వాత రోగ పడకల మీదకి వెళ్ళి అప్పుడు మొరపెడితే ఏమైనా లాభమా?